Hi, good morning friends. ఇది నైట్ బ్లూమర్ అనుకుంటానండి. ఈ ఫ్లవర్ నైటే వచ్చింది. నేను తెల్లవారు వచ్చేసరికి ఈ ఫ్లవర్ ఉంది ఇక్కడ. నైట్ బ్లూమర్ అనుకుంటాను నేను. నేను రాత్రి రాలేదు, ఇప్పుడే చూడగానే వచ్చేసరికి ఇది రెండోసారి వచ్చిందండి ఈ ఫ్లవరు. ఒకసారి నైట్ చూశాను నేను అప్పుడు ఆ ఫ్లవర్, అప్పుడు ఫోటో పెట్టాను గ్రూప్లోని. ఇది మార్నింగ్, ఇది రెండోసారి అండి. లోపల ఇంకా చూసారు ఎంత మొగ్గున్నది, ఇంకా విడుతుంది అనుకుంటాను. ఇదంతా మొగ్గున్నది లోపల, బోల్డ్ అంతా గట్టిగా కూడా ఉంది. చాలా అందంగా ఉంది ఇది. ఇది సాగరిక నాకు ఇలా వీడియోస్ ఒకటి ఫొటోస్ ఒకటి పెట్టమన్నారు కదా మనం హెచ్జి గ్రూప్లోని, అందుకే ఈ వీడియో తీస్తున్నానండి. వీటికి నేను ప్రత్యేకంగా ఏం సదుపాయం చేయడం లేదు. పూల్లో దాగున్న కళ్ళెంతో అతిశయం లాగా ఇది ఎంతో అందంగా కనిపిస్తుంది.
పూలల్లో దాగున్న కళ్ళెంతో అతిశయం.